పోయినసారి దిట్టో రే చాలా టైం లా రోజు నుంచి మరి గోలచెర్ల కృష్ణతండ గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు మరి సమ్మక్క సారలమ్మ మినీ జాతర మరి ప్రారంభోత్సవం అవుతా ఉంది. కాబట్టి భక్తులు కూడా ప్రతి ఏటా ప్రతి సంవత్సరం కూడా భక్తులు మరి ఇక్కడ అమ్మవారికి మరి పెరుగుతూ ఉన్నారు. ఎందుకంటే అమ్మవారు ఏ కోరికలైతే భక్తులు కోరుకుంటారో వారికి ఆ వరాలు కూడా మరి సమ్మక్క సారలమ్మ మరి వాళ్ళకు ఆ వరాలు కూడా ఇస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా వేల మంది భక్తులు మరి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా కూడా మరి భక్తులకు ఆదరించడం కూడా జరుగుతూ ఉన్నది. నేను గత తెలంగాణ ప్రభుత్వం రాకముందు ఇక్కడ అమ్మవారికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పి కూడా, అలాగే రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అవ్వడం అవ్వాలని చెప్పి కూడా నేను ఇక్కడ మొక్కడం జరిగింది. మరి ఆ విధంగా కూడా ఇక్కడ మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. అలానే నేను మొక్కున్నటువంటి మరి ఆ విధంగా రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి కూడా నేను అమ్మవారికి కూడా ఇప్పుడు కూడా అదే మొక్కుతా ఉన్నా.
ఈ ఐదు సంవత్సరాలు మరి కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేస్తా ఉన్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు అందరూ కూడా అందరూ సంతోషంగా, రైతులు కానీ అందరూ కూడా సంతోషంగా ఉండాలని కూడా నేను మరి ఈరోజు అమ్మవారిని మొక్కడం జరిగింది. అలానే భవిష్యత్తులో కూడా అనేక అద్భుతాలు, అనేక మంచితనం చేయాలని చెప్పి కూడా, ప్రజలకు మంచి చేయాలని చెప్పి కూడా అమ్మవారు కూడా మొక్కడం జరిగింది. మీరు ప్రజలు కూడా మరి ఏ విధంగా ఇక్కడ మొక్కుంటారో, ప్రజలకు ఏ విధమైన అవసరం ఉండి మొక్కుంటారో ఆ విధంగా కూడా ఇక్కడ అమ్మవారిని కూడా ఈ ఏరియాలో డెవలప్మెంట్ చేయాలని చెప్పి కూడా భక్తులందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే వచ్చే వాళ్లకు, వచ్చే భక్తులకు కూడా ఇక్కడ సౌకర్యం ఉండేటట్టుగా కూడా మరి ఇక్కడ దేవాదాయ శాఖ వాళ్ళకు కూడా నేను భవిష్యత్తులో మేము ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ మరి రేపు కూడా ఇక్కడ డెవలప్మెంట్ విషయంలో కూడా మేము మాట్లాడతాం. అన్ని విధాల సౌకర్యం ఉండేటట్టు కూడా చేస్తామని చెప్పి కూడా ఈ సభ తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.